నమస్కారం అందరి.
శ్రీ మహిమ ఆలేఖ పూర్ణచంద్ర.
తన సాహితీ సౌరభంతో సామాజిక రుగ్మతలను ఎదిరించిన విశ్వ మానవుడు గుర్రం జాషువా అని రాష్ట్ర గురుకుల విద్యా సంస్థల సొసైటీ కార్యదర్శి రాసంశెట్టి నరసింహారావు అన్నారు. శనివారం రాత్రి పల్నాడు జిల్లా క్రోసూరు జయభారత్ పాఠశాల ఆడిటోరియంలో విశ్వనరుడు జాషువా సేవా సాహితీ సమైక్య సత్తెనపల్లి వారి ఆధ్వర్యంలో గుర్రం జాషువా 129వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సభకు సేవా సమితి అధ్యక్షుడు లయన్ ముట్లూరు వెంకయ్య అధ్యక్షత వహించగా ఉపాధ్యాయులు చిలుకా సురేష్ బాబు స్వాగతం ఉపన్యాసం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠ్య పుస్తకాల రచయిత విశ్రాంతి ఉపాధ్యాయుడు ఊటుకూరు ప్రసాదరావు కొయ్యాలగూడెం మాట్లాడుతూ సమకాలీన సమాజం పోకడలకు అద్దం పట్టిన కావ్యం గుర్రం జాషువా రచించిన గబ్బిలం అన్నారు. కాటికి వెళ్ళాక పెద్ద చిన్న అనే కులాల తేడా లేదని, పేద ధనిక అనే తారతమ్యం లేదని, అందరూ సమానం అనే భావనను కలిగించిన వ్యక్తి జాషువా అని అన్నారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో సేవలు అందించిన ఊటుకూరి ప్రసాదరావు, మన్నెం శ్రీనివాసరావు, శిఖా శాంసన్, ముత్యాల తిరుమలరెడ్డి, అనుమల పూర్ణచంద్రరావు, గోగిరెడ్డి సాయిరాం రెడ్డిలను శాలువా, బొకే, పూలదండ, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు why Prasadarao, Ganesh, జై భారత్ పాఠశాల అధినేత టి జైనేంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్ని యూనివర్సిటీస్లో కూడా అది దళిత సాహిత్యానికి సంబంధించి టెక్స్ట్ బుక్గా పెట్టడం జరిగింది. ఇది నా గురించిన సంక్షిప్త పరిచయం. సరే, ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముందుగా అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జాషువా గారి గురించి కొన్ని విషయాలు మనం తెలియజేసుకుందాం. కుల మతాలు తీర్చుకున్న గీతలు చొచ్చి పంజరాన కట్టు వడను నేను, నిఖిల లోకమెట్లు నిర్ణయించిన గాని తరుగు లేదు విశ్వనరుడు నేను అని చెప్పేసి జాషువా గారు ఆయన పద్యాల్లో, అంటే ఆయన జీవన క్రమాన్ని ఒక్కసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేసినప్పుడు ఆ స్థాయికి రావడానికి, ఆ స్థాయిలో ఆయన ఆత్మవిశ్వాసంతో ఆ ప్రతిజ్ఞ చేసి చెప్పడానికి కారణాలు మనం వెతుక్కున్నప్పుడు ఆయన పొందిన అవమానాలు కానీ, తర్వాత ఆయన పొందిన మరి అంటరాని తనకు విద్వేషాలు కానీ ఆయన కవిత్వం నిండా పరుచుకొని ఉన్నాయి. ఆయన రాసిన నా కథ ఒకసారి మనం చదివినప్పుడు, ఆయన జీవిత కథను చదివినప్పుడు ఆయన ఎన్ని అవమానాలు పొందాడో, ఆ అవమానాల నుంచి ఆయన ఎలా తిరిగి లేచి మరలా ఎలా మనిషిగా సమాజంలో తన గుర్తింపును తెచ్చుకున్నాడు అన్న సంగతులు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే 1897 సంవత్సరం ఆయన వినుకొండలో పుట్టారు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు వేరు వేరు కులాలకు చెందినవాడు. వాళ్ళ నాన్న యాదవ కులస్తుడు, తల్లి మాది కులస్తురాలు. ఆ విధంగా వారికి సంస్కరణోద్యమ ప్రభావం వల్ల వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. దానికి ఇద్దరు పెద్దలు ఒప్పుకోలేదు. కానీ ఆ రోజుల్లో వీరయ్య గారు చేసిన త్యాగం వల్ల మరి వారు దంపతులయ్యారు. ఆ తర్వాత.